అందరికీ నమస్కారం. మాచర్ల నియోజకవర్గ నిరుద్యోగ యువతకు శుభవార్త. ఎన్నికలకు ముందు గడప గడపకు తిరిగి ఈ విధంగా ఎన్నికల్లో గెలిస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి గత ఇరవై సంవత్సరాలుగా పాలకులు ఏ విధంగా మోసం చేశారో మాచర్ల నియోజకవర్గ ప్రజలు కల్లారా చూశారు. వీరెవరూ మాకొద్దు, ప్రజల భవిష్యత్ తన భవిష్యత్తుగా భావించే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అయితేనే నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తారనే భావంతో ఎవరైతే గెలిపించారో మాచర్ల ప్రజలు, వారి కోసం తలపెట్టిన కార్యక్రమమే ఈ మెగా జాబ్ మేళా. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం జరగబోతున్న ఈ మెగా జాబ్ మేళాకు వేదిక Z P Boys High School, P W Colony. Synergy work work force and Nizam man power services and ఇంకొంతమంది స్నేహితుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి అరవైకి పైగా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సుమారు వెయ్యికి పైగా ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే Wipro, Blue Star, Mivi, Paytm, I C I C I Bank, PhonePe, Amara Raja, Hero, Hetero, Nokia, ఇంకా ఇవే కాదు ఇంకా సుమారు అరవైకి పైగా కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ జాబ్ మేళాకు అర్హతల గురించి మాట్లాడుకుంటే B Tech, B Pharmacy, I T I, diploma, degree, B Sc, B A, B E D, any degree and tenth, nursing, inter, pass or fail అందరూ కూడా అర్హులే. వీరందరూ కూడా ఈ జాబ్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడానికి అర్హత ఉంది. ఈ మెగా జాబ్ మేళాకు అటెండ్ అవ్వడం కోసం ఇప్పటికే కొంతమంది ఆన్లైన్ లో రిజిస్టర్ అవ్వడం జరిగింది గూగుల్ ఫామ్ ద్వారా. ఎవరైనా రిజిస్టర్ కాకపోతే ఇప్పటికీ ఈ వీడియోతో పాటు మేము లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ తో పాటు క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని స్కాన్ చేస్తే గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. సరే, ఇవన్నీ కాదు, ఏ కారణంతో అయినా కానీ వీటిలో రిజిస్టర్ అవ్వడం కుదరని పక్షంలో మీరు డైరెక్ట్ గా వాకిన్కి రావచ్చు. వచ్చే ఈ వాకిన్కి వచ్చే నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా మీ ఐడి కార్డు, ఏదైనా ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఏదైనా ఒక ఐడి కార్డు అండ్ దాంతోపాటు మీ resume and certificate xerox copy మాత్రమే తీసుకొని రాగలరు. ఈ జాబ్ మేళాకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసు గల యువతి యువకులు దీనికి అర్హులు. ఇక్కడ చెప్పినట్టుగా ఏ డిగ్రీ కానీ, టెన్త్ కానీ, ఐటీఐ కానీ, నర్సింగ్ కానీ, డిప్లొమా కానీ, ఏ కోర్స్ చేసినా కానీ వాళ్ళందరూ కూడా అర్హులే. ఈ జాబ్ మేళాకు వచ్చిన యువతి యువకులకు సహకరించేందుకు ఒక వాలంటీర్ టీమ్ ని, ఆర్గనైజింగ్ టీమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు మీకు అన్ని విధాలుగా సహకరిస్తారు. దాన్ని మన ప్రియతమ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.